ఫిబ్రవరి 24వ తారీఖున magapournami రానుంది. ఈ magapournami అనేది చాలా శక్తివంతమైనటువంటిది. అలానే ఈ magapournami అనేది ఫిబ్రవరి 24వ తారీఖున రానుంది. హిందూ మతంలో అమావాస్య మరియు పౌర్ణమి రోజులకు చాలా విశిష్టమైనటువంటి ప్రత్యేక స్థానం ఉంది. మాఘమాసంలో వచ్చే పౌర్ణమిని మాఘ పూర్ణిమ అని పిలుస్తూ ఉంటారు. ఆ రోజు శ్రీ మహావిష్ణువును పూజించడం ఆచారం. దీనివల్ల కోరికలు నెరవేరుతాయి అని మన నమ్మకం. అదే రోజు స్నానానికి, దానానికి విశేషమైనటువంటి ప్రాధాన్యం ఉంది. magapournami ఈ ఏడాది ఎప్పుడు వచ్చింది అనే పూర్తి అంశాలను తెలుసుకుందాం. హిందూ క్యాలెండర్ ప్రకారం ఫిబ్రవరి 23వ తేదీ మధ్యాహ్నం 3:33 గంటల నుంచి అంటే గంటలకు ప్రారంభమై తిథి ప్రారంభమై ఫిబ్రవరి 24వ తేదీ సాయంత్రం 5:59 వరకు ఫిబ్రవరి 24 మాఘ పూర్ణిమను జరుపుకుంటారు. magapournami అభిజిత్ ముహూర్తం అంటే 24వ తేదీ మధ్యాహ్నం 12:12 నుండి 12:57 వరకు ఉంటుంది. ఈ సమయంలో చేసే స్నానం, దానంతో పాటు పూజలు కూడా ఎంతో శుభప్రదం. magapournami రోజు దేవతలు మానవ రూపంలో భూమిపైకి వస్తారు. ఆ రోజు వారు గంగానదిలో స్నానం చేసి శ్రీ మహావిష్ణువును పూజిస్తారు. అలా పూజించడం శుభప్రదంగా భావిస్తారు. మనం చేస్తున్న పాపాల నుంచి విముక్తి పొందాలి అంటే magapournami రోజు స్నానం చేయడంతో పాటు అదే రోజు దానం కూడా చేయాలి. ఆ రోజు ఉపవాసం ఉండటం వల్ల కోరిన కోరికలు అన్నీ నెరవేరుతాయి. magapournami రోజు బ్రహ్మ ముహూర్తంలో స్నానం చేయాలి. ఆ తరువాత సూర్య భగవానుడిని మనం తలుచుకోవాలి. సూర్య భగవానుడి యొక్క మంత్రాలను జపిస్తూ నీటిలో ఆర్ద్యాన్ని వదలాలి. ఆ రోజు ఉపవాసం ఉండి శ్రీ మహావిష్ణువును పూజించాలి. ఇలా చేయటం వల్ల అనుకున్నది జరుగుతుంది. పేదలకు అన్నదానం చేయటం ఎంతో ఉత్తమ ఫలితాలను ఇస్తుంది. అయితే ఈ శక్తివంతమైనటువంటి magapournami అనేది 100 సంవత్సరాల తరువాత మళ్ళీ ఒక మంచి తిథి, నక్షత్రం, ముహూర్తంతో కలిసి రానుంది. శనివారం రోజు ఈ magapournami అనేది వస్తుంది. చాలా మంచి రోజు. కాబట్టి ఈ magapournami రోజున ఎవరైతే ఇంటి యొక్క సింహద్వారానికి మర్చిపోకుండా ఇది ఒక్కటి కడతారో వారికి సిరి సంపదలు ఖచ్చితంగా కలుగుతాయి. ఇక వారు kotiswarulu అవడాన్ని ఏ దుష్టశక్తి కూడా ఆపలేదు అనుకోవడంలో సందేహమే లేదు. అయితే ఈ magapournami ఎందుకు ఇంత విశిష్టత కలిగి ఉంది అనే వివరాలను తెలుసుకుందాం. magapournami అనేది విష్ణుమూర్తికి చాలా ఇష్టమైనటువంటిది.
magapournami రోజు దేవతలంతా మానవ రూపంలో భూలోకానికి వస్తారు. తద్వారా పేదవారిలో లక్ష్మీదేవి ఉంటుంది అని మన అందరికీ తెలిసినదే. కాబట్టి పేదవారిని ఎవరైతే magapournami రోజు సంతోషపరుస్తారో, వారిని తృప్తిపరుస్తారో, అంటే మీకు తోచినది సాయంగా ఇవ్వండి, అంటే సహాయం చేయండి. మీరు అధికంగా అప్పులు చేయవలసి పూజలు, పరిహారాలు, దానాలు చేయవలసిన అవసరం లేదు. కానీ మీకు ఉన్న దాంట్లో మాత్రమే కాస్తైనా ఈ magapournami రోజు ఇతరులకి దానం చేయడానికి ప్రయత్నించండి. మంచి మనస్సుతో ఈ magapournami రోజున ఎవరైతే పేదవారికి దానం ధర్మం చేస్తారో అలాంటి వారి యొక్క కోరికలు 100% నెరవేరుతాయి. లక్ష్మీదేవి కటాక్షంతో ఇల్లంతా డబ్బుతో నిండిపోతుంది. మీకు ఉండే జాతక దోషాలు కూడా తొలగిపోతాయి. పేదవారు కానీ, వికలాంగులు కానీ, అలానే ఆకలితో అలమటించిపోతున్నటువంటి నిరుపేద కుటుంబాలకి కానీ, అలానే మీకు ఎవరికైతే సాయం చేయాలి అనిపిస్తుందో వారు అన్నదానం, వస్త్రదానం, డబ్బు దానం ఇలా ఏదైనా దానం చేయండి. ఇలా దానం చేయడం వల్ల ఖచ్చితంగా మీ యొక్క సమస్యలు అనేవి తీరిపోతాయి. మీరు అనుకున్న పనులు అనుకున్న విధంగా పూర్తవుతాయి. మీ కష్టాలు అనేవి ఖచ్చితంగా ఆ రోజుతో తీరిపోతాయి. కాబట్టి వీలైనంత వరకు ఈ magapournami రోజున మంచి పనులు చేయడానికి ప్రయత్నించండి. అదేవిధంగా ఈ magapournami రోజున ఉదయం పూట బ్రాహ్మీ ముహూర్తంలో, అంటే సూర్యుడు ఉదయించక ముందు ఉదయం 5:30 నుండి 6 గంటల లోపు దానిని బ్రాహ్మీ ముహూర్తంగా పరిగణించబడుతుంది. అయితే 4 గంటలకి కూడా బ్రాహ్మీ ముహూర్తం ప్రారంభమవుతుంది. కానీ అంత ఉదయాన్నే అందరూ నిద్ర లేవకపోవచ్చు. కానీ మీరు 5 గంటల నుండి 6 గంటల లోపు చేసినా అది కూడా మంచి ముహూర్తమే. కాబట్టి ఈ ముహూర్తంలో స్నానం చేయడం వల్ల దేవతలంతా కూడా భూలోకానికి వచ్చి నదీ తీరాన స్నానాన్ని ఆచరిస్తారు. ఇక దేవతలు ఉదయం 4 గంటల నుండి 5 గంటల అంటే 6 గంటల లోపు వారు నీటిలో ఉంటారు. కాబట్టి ఆ నదుల్లో మొత్తం దైవశక్తి అనేది ప్రసరిస్తూ ఉంటుంది. ఆ సమయంలో magapournami రోజు ఎవరైతే నదీ స్నానాన్ని ఈ బ్రహ్మీ ముహూర్తంలో చేస్తారో వారి యొక్క దరిద్రాలు, పాపాలు పూర్తిగా తొలగిపోతాయి. 7 జన్మల పాపాలు తొలగిపోయి కోటి జన్మల పుణ్య ఫలితం లభిస్తుంది. అంతేకాదు, వారికి ఉండే జాతక దోషాలు, గ్రహ దోషాలు, ఏళ్లనాటి శని పట్టి పీడిస్తున్న వారి యొక్క తరతరాల నుండి వస్తున్నటువంటి దుష్ప్రభావాలు కావచ్చు, వారి యొక్క తరాల నుండి వస్తున్న వెంటాడుతున్న పాపాలు, శాపాలు అన్నీ కూడా తొలగిపోతాయి.
ఒకవేళ ఆ విధంగా వారు గనక స్నానాన్ని ఆచరించలేని పక్షంలో, అంటే అంత ఉదయాన్నే మేము నదికి వెళ్ళి స్నానం చేయలేమండి అనుకునేవారు, మీరు అదే బ్రాహ్మీ ముహూర్తానికి నిద్రలేచి మీ ఇంట్లో స్నానం చేసే సమయంలో మీ ఇంట్లో నుండి ఒక గుప్పెడు రాళ్ల ఉప్పుని తీసుకొని, అది కూడా రాళ్ల ఉప్పుని తీసుకోండి. ఆ రాళ్ల ఉప్పుని తీసుకొని మీరు స్నానం చేసే నీటిలో వేసుకొని మీ దగ్గర గంగాజలం కానీ లేదా ఏదైనా పుణ్యక్షేత్రాల నుండి తీర్థాల నుండి తెచ్చినటువంటి నీరు కానీ ఉంటే దానిని తీసుకొని మీరు స్నానం చేసే నీటిలో కలిపివేయండి. ఇలా చేసి మీరు స్నానం చేసి ఓం ఆదిత్యాయ నమః అనుకున్నా, లేదా నమో నారాయణ అనుకున్నా, లక్ష్మీదేవి అనుకున్నా, ఇలా మీరు ఇష్ట దైవాన్ని తలుచుకొని స్నానం ఆచరించండి. మీ దోషాలు పాపాలు పోవాలి అని తలుచుకోండి. ఈ విధంగా స్నానాన్ని ఆచరించినా కూడా మీరు పుణ్యనదుల్లో స్నానం చేసినంత పుణ్య ఫలితం లభిస్తుంది. ఎందుకంటే గంగాజలం, ఉప్పు ఇవి కూడా మనకు ఉప్పు అనేది సముద్రం నుండే వస్తుంది. సముద్రంలోనే అధిక దేవతలు ఉంటారు కాబట్టి సముద్రంలో గంగామాత ఎప్పుడూ ఉంటుంది. కాబట్టి ఉప్పుని మనం స్నానం చేసే నీటిలో వేసుకోవడం వల్ల మనకు లక్ష్మీదేవి అనుగ్రహం, అలానే సకల దేవతల యొక్క అనుగ్రహం కలిగి మనకు ధనం అనేది రావడానికి ఎంతో బాగా ఉపయోగపడుతుంది. దరిద్రం తొలగిపోవడానికి, ఇంట్లోని ఒంట్లోని నెగిటివిటీ తొలగిపోవడానికి చాలా మంచి రోజు, చాలా మంచి శక్తివంతమైనటువంటి రోజు. ఈ రోజున చేసే ఈ స్నానానికి చాలా ప్రత్యేక స్థానం ఉంది. మాఘమాసం అంటేనే ఒక పండగల వాతావరణం, పండగ రోజులు అని చెప్పుకోవచ్చు. ఈ మాసంలో ఎక్కువగా శుభముహూర్తాలు, శుభదినములు ఉంటాయి కాబట్టి వివాహాది శుభకార్యాలు ఎక్కువగా జరుపుతూ ఉంటారు. అలాంటి ఈ అద్భుతమైనటువంటి మాసంలో వచ్చిన మాఘ పూర్ణిమకి చాలా అంటే చాలా మంచి ప్రాముఖ్యత ఉంది. ఈ రోజున మన యొక్క కష్టాలు, ఆర్థిక సమస్యలు తీరడానికి ఒక మంచి రోజు కాబట్టి ఈ రోజున గనక మీ ఇంటి సింహద్వారానికి ఇది కడితే ఖచ్చితంగా లక్ష్మీదేవి మీ ఇంట్లోకి వస్తుంది. దేవతలు ఆ రోజు మానవుల రూపంలో వస్తారు కాబట్టి ఆ రోజున ఎవరైనా మీ ఇంటికి భిక్షాటానికి వచ్చినా సరే, అంటే దాన ధర్మం కోసం వచ్చినా సరే, వారిని కూడా వట్టి చేయితో పంపించకుండా మీకు తోచిన సహాయం చేసి పంపించండి. ఇలా చేయటం వల్ల దేవతల యొక్క అనుగ్రహం కలుగుతుంది, మీ యొక్క పాపాలు తొలగిపోతాయి. అదేవిధంగా ఈ రోజు అంటే ఈ magapournami రోజు ఆవు గాని మీ ఇంటికి వస్తే ఎంతో పుణ్యం. మీ ఇంటికి సాక్షాత్తు ఆ శ్రీ మహాలక్ష్మీదేవి వచ్చినంత పుణ్యం. ఇక ఆవు మీ ఇంటికి వస్తే గనక ఖచ్చితంగా మర్చిపోకుండా మీరు ఏదైనా ఆహారాన్ని పెట్టి పంపించాలి. అవి ఆహారం అంటే పండ్లు కావచ్చు, ధాన్యాలు కావచ్చు, బెల్లం కావచ్చు, బియ్యం కావచ్చు, లేదా అరటి పండ్లు కావచ్చు, లేదా బెల్లము గోధుమ పిండి కలిపి ముద్దలాగా తయారు చేసి ఆ ముద్దను కావచ్చు మీరు ఆవుకు పెట్టాలి. ఇలా పెట్టడం వల్ల కూడా సాక్షాత్తు ఆ లక్ష్మీదేవికే పెట్టినంత పుణ్యం ఖచ్చితంగా లభిస్తుంది. ఈ విధంగా చేసినా సరే మన సంపద అంతకంతా పెరుగుతూ వస్తుంది. కాబట్టి మీరు ఈ విధంగా చేయండి. మరి ఇంటి సింహద్వారానికి ఏది కట్టాలి అనే వివరాలను ఇప్పుడు తెలుసుకుందాం. magapournami అనేది శనివారంతో కలిసి వస్తుంది. శనివారం అంటే శని భగవానునికి ఇష్టం. అదేవిధంగా కలియుగంలో ప్రత్యక్ష దైవంగా పూజలు అందుకోబడుతున్నటువంటి శ్రీ వెంకటేశ్వర స్వామివారికి కూడా శనివారం అంటే చాలా ఇష్టం. కాబట్టి శనివారం రోజున మీరు ఈ విధంగా చేస్తే మీ సమస్యలు తొలగిపోతాయి. ఏం చేయాలి అంటే ముందుగా శనివారంతో కలిసి వచ్చినందువల్ల ఒక పసుపు రంగు వస్త్రాన్ని తీసుకోండి. ఇక ఈ magapournami విష్ణుమూర్తికి కూడా చాలా ఇష్టం. విష్ణుమూర్తికి పసుపు రంగు అంటే చాలా ఇష్టం. అలానే వెంకటేశ్వర స్వామి వారికి కూడా పసుపు రంగు అంటే చాలా ఇష్టం. అందుకే మనం ఎప్పుడైనా స్వామివారికి ముడుపుని కట్టాలి అనుకున్నప్పుడు పసుపు రంగు వస్త్రాన్నే మనం తీసుకొని ముడుపుని కడుతూ ఉంటాం కదా. అందుకే పసుపు రంగు అనేది స్వామివారికి చాలా ఇష్టం. ఇక ఆ పసుపు రంగు వస్త్రాన్ని తీసుకొని అందులోనే 5 యాలకులను వేయండి. ఈ యాలకులు అనేవి ఎంత శక్తివంతమైనటువంటి అంటే లక్ష్మీదేవి కటాక్షాన్ని ఇట్టే కలిగింపజేసేవి ఈ యాలకులు. అదేవిధంగా విష్ణుమూర్తికి అలానే మన స్వామివారు అంటే వెంకటేశ్వర స్వామి వారికి, లక్ష్మీదేవికి అందరికీ ఈ యాలకులు చాలా ఇష్టం. కాబట్టి ఈ magapournami రోజున పసుపు రంగు కొత్త వస్త్రాన్ని తీసుకొని అందులో 5 యాలకులను వేయండి. అందులోనే పచ్చ కర్పూరాన్ని నలిపి పొడిలా చేసి ఇది కూడా వేయండి. ఇది కూడా విష్ణుమూర్తికి అలానే వెంకటేశ్వర స్వామి వారికి, లక్ష్మీదేవికి చాలా ఇష్టం. ఈ పచ్చ కర్పూరం అనేది ఒక అద్భుతమైనటువంటి సువాసనను కలిగి ఉంటుంది. ఆ వాసన చూస్తే అందరూ కూడా మంత్రముగ్ధులు అయిపోవలసిందే. అంతటి ప్రశాంతతను ఇస్తుంది. అంతటి దరిద్రాన్ని తొలగింపజేసి మన చుట్టూ ఒక పాజిటివ్ ఎనర్జీని క్రియేట్ చేస్తుంది పచ్చకర్పూరం. కాబట్టి పచ్చకర్పూరాన్ని యాలకులను వేశాక అందులోనే మీరు ఒక కొబ్బరికాయను వేయండి. శనివారం కాబట్టి మీ ఇంట్లోకి ధనం ఆకర్షింపబడాలి అంటే కొబ్బరికాయను పెట్టండి. పీచు తీసినటువంటి కొబ్బరికాయను పెట్టండి. కొబ్బరికాయ పీచు తీసింది పెట్టడం వల్ల అందులో నీరు ఉంటుంది కదా, నీరు చాలా పవిత్రమైనటువంటిది. నీరు పంచభూతాలలో ఒకటి. అందులోనూ కొబ్బరికాయలో ఉండే నీరు మహా అద్భుతమైనటువంటి శక్తిని కలిగి ఉంటుంది, పవిత్రమైనది కూడా. కాబట్టి ఆ కొబ్బరికాయను పెట్టడం వల్ల ఆ నీటి వల్ల మన ఇంట్లోకి ధనం ఆకర్షింపబడుతుంది. ఆ తరువాత అందులోనే ఒక మొలను కూడా వేయండి. ఈ మొల అనేది శనివారంతో కలిసి వచ్చింది కాబట్టి శనీశ్వరుని యొక్క దుష్ప్రభావాలను, దృష్టి దోషాలను, నరదృష్టిని తొలగించడానికి బాగా ఉపయోగపడుతుంది. మొల అంటే మేకు, ఇనుముకు సంబంధించింది. శని భగవానునికి చాలా ఇష్టం. లేదా ఒక గుర్రపు నాడ అని ఉంటుంది. ఈ గుర్రపు నాడను వేస్తే ఇంకా అద్భుత ఫలితాలు కలుగుతాయి. ఈ గుర్రపు నాడ ఎలా ఉండాలి అంటే పాతది అయి ఉండాలి, అరిగిపోయినది అయి ఉండాలి. బాగా అరిగి వాడేసి అంటే చిలుమెక్కి పాడైపోయింది ఉంటే గనక దానికి అత్యంత శక్తులు ఉంటాయి కాబట్టి ఆ గుర్రపు నాడ అయితే మహాశక్తివంతంగా పనిచేస్తుంది. అలా ఒక ఇనుప గుర్రపు నాడను అయినా తెచ్చి దానినైనా ఈ మూటలో వేయవచ్చు. ఇలా యాలకులు, పచ్చకర్పూరం, మేకు, కొబ్బరికాయ, అదేవిధంగా ఒక గుర్రపు నాడ ఇవి వేసేసి మూటలాగా కట్టి ఆ తరువాత ఆ మూటను మీ యొక్క సింహద్వారానికి బయట వైపున kattandi. ఇలా కడితే ఖచ్చితంగా మీ యొక్క సమస్యలు తొలగిపోయి మీరు కోటీశ్వరులు అవ్వడాన్ని ఏ దుష్టశక్తి ఆపలేదు. మీ ఇంట్లోకి డబ్బు వస్తూనే ఉంటుంది. మీ యొక్క సమస్యలు ఖచ్చితంగా తీరిపోతాయి. డబ్బుకి ఏ లోటు కూడా ఉండదు. సమస్త పాపాల నుండి బయటపడతారు. ఎంతో సంతోషంగా జీవిస్తారు. ఈ magapournami అంత శక్తివంతమైనటువంటిది. తెలుసుకున్నారు కదా magapournami రోజు ఇంటి gummaniki ఏది కడితే మంచి ఫలితాలు కలుగుతాయో అని. వీడియో నచ్చితే లైక్ చేయడం మర్చిపోకండి. magapournami రోజున ఇది ఇంటి gummaniki కట్టడం మర్చిపోకండి.